హరి ఓం గురుభ్యో నమః. జై గురత్త. మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ అవుతే నేను చేసే కొన్ని కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్లు వస్తుంటుంది. నేను చూపించేది మరుగుమందు చెట్టమ్మ. ఆరు చెట్ల మూలికలతోటి మనం మరుగుమందు అనేది తయారు చేయబడుతుంది. ఈ మరుగుమందు ఎవరికి ఉపయోగిస్తారంటే భార్య మాట భర్త వినకపోవడం, భర్త మాట భార్య వినకపోవడం, చీటికి మాటి చిన్న చిన్న సమస్యలతోటి ఇంట్లో గొడవలు రావడం, అత్త కోడల మధ్యలో గొడవలు రావడం, లవర్స్ ఎవరైనా విడిపోయి ఉన్నా, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్నా, బయట చెడు వ్యసనాలకి అక్రమ సంబంధాలకు ఎవరైనా అలవాటు పడి ఉంటే ఈ మందు పెట్టండి. కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టు, ప్రాణహాని అనేది ఉండదు. ఈ మందు పెట్టండి. ఎలాంటి ముండోడు ఉన్నా, ఎంత కఠినమోడైనా ఉన్నా మీ కాలకాడికి వచ్చి ఉండాల్సిందే వాళ్ళు. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. డైరెక్ట్ మీరు మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు, లేదనుకుంటే మీకు ఆన్లైన్ ద్వారాగా కూడా పంపించబడుతుంది. ఛానల్ చూసే ముందర సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ ఒత్తండి.